Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి 10th క్లాస్లో రియల్ నెంబర్స్ సంబంధించి ఎక్సర్సైజ్ 1.2లో క్వశ్చన్స్ ఇవి. ఈ క్వశ్చన్స్ చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే మీరు నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి మన యూట్యూబ్ ఛానల్లో టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ క్లాసెసే కాకుండా మనకి ప్రతి విద్యార్థి 10th class board ఎగ్జామ్లో 80కి 80 స్కోర్ చేయాలనే ఆశ అనేది అందరికీ ఉంటుంది. ఆ 80కి 80 స్కోర్ చేయాలంటే ఖచ్చితంగా ఎంసీక్యూ క్వశ్చన్స్ అనేవి మనకి 20 ఇవ్వడం జరుగుతుంది. ఆ 20 కూడా మనము ఖచ్చితంగా పెర్ఫెక్ట్గా చేయగలగాలి అంటే మన యొక్క ఛానల్లో ఎంసీక్యూ క్వశ్చన్స్కి సంబంధించి previous year questions, practice questions and IIT questions కూడా మనకి ప్రతి లెసన్కి కూడా మనకి క్లాసెస్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ చూసినట్టయితే ఎక్సర్సైజ్ 1.2లో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Express each of the following number as a product of its prime factors అన్నాడు. ఫస్ట్ చూడండి, 140ని ఏ విధంగా రాయాలి? 140ని ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయాలి, ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ కింద రాయాలి. రాయాలంటే ముందు ప్రైమ్ నెంబర్ తీసుకోవాలి. ఫస్ట్ ప్రైమ్ నెంబర్ 2తో డివిజిబుల్ అవుతుంది కాబట్టి 2 70 జా, 2తో డివిజిబుల్ అవుతుంది 2 2 35 జా, 7 5 జా. అంటే 140ని మనం ఏ విధంగా రాస్తాము? 2 స్క్వేర్ అంటే 2 2 ఉన్నాయి కాబట్టి ఒక 5 ఉంది కాబట్టి 5 ఇంటూ ఒక 7. ఈ 2 అనేది ప్రైమ్ నెంబరే, 5 అనేది ప్రైమ్ నెంబరే, 7 అనేది ప్రైమ్ నెంబరే. ఇది ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ ఫ్యాక్టర్స్ కింద ఈ విధంగా రాస్తాం అన్నమాట. ఓకే, ఇప్పుడు 156ని ఏ విధంగా రాయాలో చూద్దాం. 156 2 టేబుల్లో పోతుంది, 2 7 జా 2 8 జా, మళ్ళీ 2 టేబుల్లో పోతుంది, 2 3 జా 6, 2 9 జా, 3 టేబుల్లో పోతుంది, 3 13 జా. అంటే 156ని మనం ఏ విధంగా రాస్తామంటే 2ని 2 టైమ్స్ మల్టిప్లై చేస్తే 2 స్క్వేర్ ఇంటూ 3 ఇంటూ 3 అనేది 1 టైమే ఉంది, 13 13 అనేది కూడా 1 టైమే ఉంది. ఈ 2 ప్రైమ్ నెంబరే, 3 ప్రైమ్ నెంబరే, 13 కూడా ప్రైమ్ నెంబరే. అంటే ఈ 156ని 2 square into 3 power 1 into 13 power 1 ఈ విధంగా మనము ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయగలిగాం అనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి.
నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే 3825. చూడండి, 3825. దీన్ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే ఇది 5 టేబుల్లో పోతుంది. 5 7 జా 35, ఇంకా 3 2 మిగిలింది, 5 6 జా 30, ఇంకా 2 5 మిగిలింది, 5 5 జా. మళ్ళా వన్స్ ప్లేస్లో 5 ఉందంటే 5 టేబుల్లో పోతుంది అనమాట. 5 1 జా 5, ఇంకా 2 6 మిగిలింది, 5 5 జా 25, ఇంకా 1 5 మిగిలింది, 5 3 జా. ఇది చూడండి 3 టేబుల్లో పోతుంది, ఇది 3 5 జా 3 1 జా. మరలా ఇది 3 టేబుల్లో పోతుంది, 3 17 జా. అంటే 3825, 3825ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేస్తే ఇక్కడ 3s 2 ఉన్నాయి కాబట్టి 3 స్క్వేర్ ఇంటూ 5s 2 ఉన్నాయి కాబట్టి 5 స్క్వేర్ ఇంటూ ఈ 17 అనేది కూడా ప్రైమ్ నెంబరే, 17 పవర్ 1. అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద 3 square into 5 square into 17 power 1 అని రాయవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, 5005. ఈ 5005ని ఏ విధంగా రాయొచ్చో ఒకసారి చూద్దాం. 5005 ఇప్పుడు 5 టేబుల్లో పోతుంది, ఎందుకంటే యూనిట్ ప్లేస్లో 5 ఉంది కాబట్టి 5 హండ్రెడ్స్ 5 వన్స్. ఇప్పుడు ఇది 11th టేబుల్లో పోతుంది. 11 9 జా 99, ఇంకా 1 1 మిగిలింది, 11 1 జా. ఇప్పుడు ఇది 7 టేబుల్లో పోతుంది, 7 1 జా 7, ఇంకా 2 1 మిగిలింది, 7 3 జా. అంటే 5005, 5005ని ఇది 5 అనేది ప్రైమ్ నెంబరే, 11 7 13 ఇవన్నీ కూడా ప్రైమ్ నెంబర్సే. 5 ఇంటూ 7 ఇంటూ 11 ఇంటూ 13 ఇవన్నీ కూడా మనకి prime numbers, product of prime numbers కింద రాయమన్నాడు కాబట్టి రాయగలిగాం. నెక్స్ట్ క్వశ్చన్ ఏముంది మనకి, 7429, 7429. దీన్ని ఏ విధంగా రాయాలి, 7429. ఇప్పుడు మనకి ఇది ఏ టేబుల్లో పోతుంది అన్నది మనకి తెలియాలి. తెలియాలంటే ఫస్ట్ ఇది 2 టేబుల్లో పోదు, 3 టేబుల్లో పోదు, డైరెక్ట్గా 17th టేబుల్లో పోతుంది. ఇక్కడ 17 టేబుల్లో పోవాలంటే 7429 17th టేబుల్లో పోతుందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. 17 4 జా 68, ఇంకెంత మిగిలింది 6. ఈ 2 అనేది దించండి ఇలా. 17 3 జా 51, ఇంకా మనకి 1, ఇక్కడ ఒక 1 మిగిలింది. ఈ 9ని కూడా దించినట్టయితే 119. 17 7 జా 7 7 జా 49, 4 7 1 జా 7 ప్లస్ 1 7 ప్లస్ 4 11. అంటే ఇది 17th టేబుల్లో పోతుందన్నమాట. అంటే 437. ఇప్పుడు ఈ 430 అంటే 17 అనేది ఒక ప్రైమ్ నెంబర్ అనమాట. ఇప్పుడు 437 అనేది ఒక 19 టేబుల్లో పోతుంది. 19 2 జా 38, ఇంకెంత మిగిలింది? 5 మిగిలింది, 7. 19 3 జా 57, 0 వచ్చింది. అంటే 19 23 జా మనకి 437 అయింది. అంటే మనము ఇప్పుడు 7429ని మనకి 17 ఒక ప్రైమ్ నెంబర్, 19 ఒక ప్రైమ్ నెంబర్, 23 ఒక ప్రైమ్ నెంబర్. అంటే 17 into 19 into 23 అంటే ఈ ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద 7429 ఈ విధంగా రాయగలిగాం అనమాట. ఓకేనా? ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్వశ్చన్ ఒకసారి పరిశీలించినట్టయితే find the LCM and HCF of the following integers by prime factorization method అన్నాడు. ఇక్కడ మనకి 12, 15, 21 ఇచ్చాడు. ఈ మూడింటి కూడా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో LCM HCF find out చేయమంటున్నాడు. ఇప్పుడు 12ని మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే ఈ పక్కన ఇలా చేసుకోవాలి. 2 6 జా 2 3 జా, అంటే ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్, ఇదొక ప్రైమ్ నెంబర్, అంటే 2 into 2 into 3 అనమాట. ఈ 15ని కూడా మనము చూసినట్టయితే 3 5 జా, అంటే 3 అనేది ప్రైమ్ నెంబర్, 5 అనేది prime number. 15 equal to 3 into 5. మరి 21ని 3 7 జా అని రాయొచ్చు. ఇక్కడ మూడింటిలో కామన్గా ఉన్న వాటికి రౌండప్ చేయండి, అదేమవుతుంది? అదే హెచ్సిఎఫ్ అవుతుంది. హెచ్సిఎఫ్ ఈక్వల్ టు 3 అవుతుంది అన్నమాట. మరి ఎల్సిఎం ఏమవుతుంది? ఎల్సిఎం ఇక్కడ 2s అనేది 2 ఉన్నాయి, ఇక్కడ ఏమీ లేవు, ఇక్కడ ఏమీ లేవు. కాబట్టి ఎక్కడైతే హైయెస్ట్ 2s ఉన్నాయో అది తీసుకోవాలి. ఓకే, తీసుకున్నాను. ఇంటూ ఇక్కడ 3s ఎన్ని ఉన్నాయి? 1 ఉన్నాయి, ఇక్కడ 1 ఉంది, ఇక్కడ 1 ఉంది. అన్నింటిలో సేమ్గా ఉంటే సేమ్గా తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ 5s అనేది ఇక్కడ 1 ఉంది, ఇక్కడ ఏమీ లేదు, ఇక్కడ కూడా ఏమీ లేదు. అంటే మనము ఏం చేయాలి? 5 ఒకటి తీసుకోవాలి. 7 అనేది ఇక్కడ ఉంది, ఇక్కడ లేదు 15లో, ఈ 12లో కూడా 7 లేదు, కానీ 7 ఒక 7ని తీసుకోవాలి. ఈ విధంగా తీసుకుంటే 2 2 జా 4, 4 3 జా 12, 12 5 జా 60, 60 ఇంటూ 7 అంటే 420. అంటే ఎల్సిఎం అనేది 420 రావడం జరిగింది, హెచ్సిఎఫ్ అనేది 3 రావడం జరిగింది. ఓకేనా? ఈ విధంగా మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసి మనము ఎల్సిఎం హెచ్సిఎఫ్ అనేది ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ 17, 23, 29 అని ఇచ్చాడు.
17, 23, 29 అని ఇచ్చాడు. ఈ 17ని అంటే ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కాకుండా 1 into 17 అని రాసుకుంటున్నాను. దీనిని ఇది ప్రైమ్ నెంబర్ కాదు, కాకపోతే హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయడం కోసం రాసుకుంటున్నాను. 23ని 1 into 23 అని రాస్తున్నాను, 29 1 into 29 అని రాస్తున్నాను. వీటన్నిటిలో కామన్గా ఉన్నది మనకి 1 మాత్రమే. అంటే ఇక్కడ హెచ్సిఎఫ్ అనేది ఏమవుతుందంటే 1 అవుతుంది, కామన్గా ఉంది, కామన్ ఫ్యాక్టర్ అనమాట. ఇప్పుడు ఇది ప్రైమ్ నెంబరే, ఇది ప్రైమ్ నెంబరే, ఇది ప్రైమ్ నెంబరే, మూడు కూడా ప్రైమ్ నెంబర్స్ ఇచ్చినప్పుడు ఎల్సిఎం ఏమవుతుందంటే ఎల్సిఎం ఖచ్చితంగా ఆ మూడింటి ప్రొడక్ట్ అవుతుంది అనమాట. 17 into 23 into 29 ఇది ఎల్సిఎం అవుతుంది. ఈ మూడింటిని మల్టిప్లికేషన్ చేస్తే మనకేమొస్తుంది? ఈ రెండు మల్టిప్లికేషన్ చేస్తే మనకి 23 into 17, 17 3 జా 51, 5, 17 2 జా 34, 34కి 5 యాడ్ చేస్తే 39 ఇంటూ 29. ఈ 29తో మల్టిప్లై చేయాలి. మల్టిప్లై చేసినట్టయితే మనకి 1133 9 రావడం జరుగుతుంది. మల్టిప్లై చేసినట్టయితే 11,339 రావడం జరుగుతుంది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ కొంచెం చూద్దాం. ఏంటి? 8, 9, 25 యొక్క ఎల్సిఎం హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి. అది కూడా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో. 8, 9, 25, 8, 9, 25. 8నేమో 2 into 2 4, 4 2 జా 8 అని రాయొచ్చు, 3 into 3 అని రాయొచ్చు, ఇక్కడ 5 into 5 అని రాయొచ్చు. వీటన్నిటిలో కామన్గా ఉన్న ఫ్యాక్టర్ అనేది లేదు. లేదు అంటే ఖచ్చితంగా అది 1 అయి ఉంటుంది. అంటే హెచ్సిఎఫ్ అనేది మనకి 1 రావడం జరిగింది. మరి ఎల్సిఎం ఏమవుతుంది? ఎల్సిఎం అనేది ఖచ్చితంగా 8 into 9 into 25 అవుతుంది అనమాట. అంటే ఇక్కడ హైయెస్ట్ 2లేమో 3 ఉన్నాయి, ఇక్కడ లేదు, ఇక్కడ లేవు. కాబట్టి 2 క్యూబ్ తీసుకోవాలి, ఇంటూ 3 క్యూబ్ 3 స్క్వేర్ తీసుకోవాలి, తర్వాత 5 స్క్వేర్ తీసుకోవాలి. తీసుకున్నట్టయితే 2 క్యూబ్ అంటే 8, 3 స్క్వేర్ అంటే 9 ఇంటూ 5 స్క్వేర్ అంటే 25. ఈ రెండు మల్టిప్లై చేస్తే 72, 72 into 25 that equal 25 2 జా 55, 25 7 జా 175 ప్లస్ 5 180, అంటే 1800 అనేది మనకి ఆన్సర్ అవుతుంది. Okay, LCM. Next problem చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం ఏంటి? 72 108 యొక్క ఎల్సిఎం 72 108. ఈ రెండింటికి మనం ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. LCM and HCF find out చేయాలి. 72ని ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసినట్టయితే 2 36 జా 2 18 జా, 2 9 జా, 3 3 జా. That equal to 2 square 2 cube into 3 square. మరి 108ని ఏ విధంగా రాస్తాం? 2 5 జా, 2 4 జా, 2 27 జా 54, 3 9 జా 37 27, 3 3 జా. అంటే ఇక్కడ 2 స్క్వేర్ ఇంటూ 3 క్యూబ్ వచ్చింది. ఇక్కడ కామన్గా ఉన్నది రాయాలి, హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలి. కామన్గా ఇక్కడ చూడండి, ఇక్కడ 2 స్క్వేర్ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ 2 స్క్వేర్ ఉన్నాయి. అంటే కామన్గా ఉన్నది 2 2s ఏమో 2 ఉన్నాయి, ఇక్కడ 3s ఏమో 2 ఉన్నాయి, ఇక్కడ కూడా 3s 2 ఉన్నాయి. కామన్గా ఉన్నవి అవి. 2 2 జా 2 స్క్వేర్ అంటే 2 2 జా 4, 3 స్క్వేర్ అంటే 3 3 జా 9, that equal to 4 9 జా 36 హెచ్సిఎఫ్. మరి ఎల్సిఎం ఏమవుతుంది? ఎల్సిఎం ఏమవుతుందంటే ఇక్కడ 2 క్యూబ్ ఉంది, ఇక్కడ 2 స్క్వేర్ ఉంది. ఎక్కడ హైయెస్ట్ ఉంటే అది తీసుకోవాలి, 2 క్యూబ్. ఇక్కడ 3 క్యూబ్ ఉంది, ఇక్కడ 3 స్క్వేర్ ఉంది. 3 క్యూబ్ హైయెస్ట్ కాబట్టి 3 క్యూబ్ తీసుకోవాలి. 2 క్యూబ్ అంటే 8, 3 క్యూబ్ అంటే 3 3 జా 9, 9 3 జా 27, 8 7 జా 56, 5 8 2 జా 16, 16కి 5 కలిపితే 21. అంటే ఎల్సిఎం అనేది 216 వచ్చింది, హెచ్సిఎఫ్ అనేది 36 వచ్చింది. ఇప్పుడు మీరు ఒక విషయాన్ని తెలుసుకోవాలి ఇక్కడ ఏంటంటే, ఏమైనా ఒక 2 నెంబర్స్ ఇచ్చి వాటి యొక్క హెచ్సిఎఫ్ ఎల్సిఎంలో ఏది హైయెస్ట్ ఉంటుందంటే ఎల్సిఎం అనేది పెద్దదిగా ఉంటుంది, దానికన్నా చిన్నది హెచ్సిఎఫ్ అవుతుంది. ఓకేనా? ఈ విషయాన్ని మనం గుర్తించుకోవాలి. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. 306 657కి మనము ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ మెథడ్లో మనము ఎల్సిఎం హెచ్సిఎఫ్ కనుక్కోవాలి. 306 అండ్ ఇంకోటి ఏంటి 657, 657 ఈ రెండింటికి కూడా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేయాలి. ఇప్పుడు 306ని మనం 3 10 జా 3 టేబుల్లో పోతుంది, 3 2 జా, 3 టేబుల్లో 3 3 జా 9, ఇంకా 3 4 జా 2 7, 2 17 జా 34. ఇక్కడ మనము 2 into 3 into 3 into 17 అని రాయొచ్చు. ఇక్కడ 657, ఈ 657ని మనము 3 టేబుల్లో పోతుంది, 3 2 జా 3 1 జా 3 9 జా. ఈ విధంగా రాసినట్టయితే మనకి ఖచ్చితంగా ఇది ఇది మరలా 3 టేబుల్లో పోతుంది. 3 7 జా 3 3 జా. అంటే ఇదొక ప్రైమ్ నెంబరు, ఇదొక ప్రైమ్ నెంబరు, 73 కూడా ఒక ప్రైమ్ నెంబరే. అంటే 3 into 3 into 73 ఇలా ప్రైమ్ ఫ్యాక్టరైజేషన్ చేసి ప్రొడక్ట్ ఆఫ్ ప్రైమ్ నెంబర్స్ కింద రాయగలిగాం. ఈ రెండింటిని రాసిన తర్వాత రెండిట్లో కామన్గా ఉన్న వాటికి రౌండప్ చేస్తే అదే హెచ్సిఎఫ్ అవుతుంది. There four HCF equal to ఏమవుతుంది? 3 into 3 అంటే that equal to 9 అవుతుంది. మరి ఎల్సిఎం ఏమవుతుంది? ఎల్సిఎం అనేది ఇక్కడ 2s 1 ఉన్నాయి, ఇక్కడ ఏం లేవు. ఎక్కడ హైయెస్ట్ ఉంటే అవి తీసుకోవాలి. 2 ఇంటూ ఇక్కడ 3 స్క్వేర్ ఉంది, ఇక్కడ 3 స్క్వేర్ ఉంది, రెండిట్లో కామన్గా ఉన్నది తీసుకోవచ్చు ఒకటి. నెక్స్ట్ ఇక్కడ 17 ఉంది, ఇక్కడ లేదు, కానీ 17 ఒకటి ఉంటే ఒకటి కూడా తీసుకోవచ్చు. 73 ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ 73 తీసుకున్నాం. ఇప్పుడు మల్టిప్లికేషన్ చేయాలి. 3 3 జా 9, 9 2 జా 18, 18 ఇంటూ 17 ఇంటూ 73 చేయాలి. ఇవన్నీ చేస్తే మనకేమొస్తుందంటే మల్టిప్లికేషన్ చేసినట్టయితే 22338 రావడం జరుగుతుంది. అంటే 22,338 రావడం జరుగుతుంది. ఓకే, ఇది ఎల్సిఎం అవుతుంది, ఇది హెచ్సిఎఫ్ అనేది 9 అవుతుంది. హెచ్సిఎఫ్ అంటే కామన్గా ఉన్న ఫ్యాక్టర్స్ని మల్టిప్లికేషన్ చేయాలి, అది హెచ్సిఎఫ్. ఓకే, ఈ విధంగా చేయాలి. Okay, thank you.